Hi hello friends, welcome back to our channel Madhuri Ideas. నేను మీ Madhuri ని అండి. ఈరోజు మన ఛానల్లో చాలా సులభంగా చాలా టేస్టీగా చేసుకోగలిగే పల్లీల కారపొడిని చేసుకుందామండి. ఈ కారపొడి టిఫిన్ ఐటమ్స్కి తినవచ్చు, అలాగే వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నా కూడా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు అలాగే తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా గ్యాస్ స్టవ్ని ఆన్ చేసి ఒక కడాయిని పెట్టండి. కడాయి లైట్గా వేడెక్కిన తర్వాత అందులో ఒక కప్పు నిండుగా పల్లీలని తీసుకోవాలి. అదేనండి, వేరుశనగ పప్పుని ఒక కప్ నిండుగా తీసుకోవాలి. దాని తర్వాత గ్యాస్ స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి వీటిని కంటిన్యూగా కలుపుకుంటూ దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు ఫ్రై చేసుకునే ప్రాసెస్ అంతా కూడా గ్యాస్ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలి. హై ఫ్లేమ్ లేదా మీడియం ఫ్లేమ్లో చేసినట్లయితే త్వరగా ఫ్రై అవుతుంది, కానీ లోపలంతా కూడా పచ్చి పచ్చిగానే ఉంటుంది. చూడండి, పల్లీలంతా కూడా మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు గ్యాస్ స్టవ్ని ఆఫ్ చేసేయండి. అలాగే ఈ పల్లీలంతా కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు పొడిగా ఉన్న ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ పల్లీల పైన ఉన్న పొట్టును మొత్తం తీసేసి వేసుకోవాలి. పల్లీలు మొత్తం వేసుకున్న తర్వాత అందులో ఇప్పుడు ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేద్దాం. ముందుగా రెండు టేబుల్ స్పూన్ల కారం, రుచికి తగినంత ఉప్పు, నేను ఇక్కడ అర టీ స్పూన్ వేసుకుంటున్నానండి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయని తీసుకొని పై పొట్టు తీయకుండా ఇలా విడివిడిగా చేసి వేసుకోవాలి. అలాగే మూడు నాలుగు రెబ్బల కరివేపాకుని వేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఎక్కువగా వేసినా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ అంతా వేసిన తర్వాత వీటిని కొంచెం మెత్తగా వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. మేము ఇక్కడ పల్లీలని పలుకులు పలుకులుగా ఇష్టపడతాం కనుక ఈ విధంగా గ్రైండ్ చేస్తున్నానండి. అదే పూర్తిగా మెత్తగా కావాలనుకుంటే ఇంకొంచెం సేపు గ్రైండ్ చేయండి. అంతేనండి, పల్లీల కారపొడిని ఎలా తయారు చేయాలో చూసాం కదా. ఇప్పుడు ఈ కారపొడిని గాలిపొడి డబ్బా, గాజు సీసాలో కనుక స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి మరియు బంధువులకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మళ్ళీ మరొక మంచి రెసిపీతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.